సో హార్స్ రైడింగ్ అంటే జనరల్గా అబ్బాయిలే చేస్తారనుకుంటాం, మగ ధీరాలే కాదు, ఇక్కడ ధీర వనితలు కూడా ఉన్నారు. సో ఇక్కడ ఒక అమ్మాయి కూడా ఉన్నారు. సరే ఆవిడని అడిగి అసలు ఏంటి ఆవిడ ఎక్స్పీరియన్స్ అనేది తెలుసుకుందాం. హాయ్ మా, మీ పేరు?
Hi, I'm Himabindu.
Hemabindu గారు, ఇప్పుడు యాక్చువల్గా గుర్రం చూస్తే అంటే నాకే కొంచెం చిన్న భయంగా ఉంది, బట్ మీరైతే పైకి ఎక్కారు, హార్స్ రైడింగ్ చేస్తున్నారు. అంటే చెయ్యాలని ఎందుకు అనిపిస్తుంది అసలు మీకు?
నాకు చిన్నప్పటి నుంచి హార్స్ రైడింగ్ అంటే ఇష్టం. కానీ మా స్కూల్లో, కాలేజ్లో నేను చదువుకున్నప్పుడు మా ఊర్లో లేదు. సో ఇప్పుడు ఇక్కడ హార్స్ రైడింగ్ అవకాశం దొరికింది. నేను యాక్చువల్గా జర్మనీలో ఉంటాను. ఇక్కడికి హాలిడే మీద వచ్చాను. బట్ ఇక్కడ చూసి నేను ఫౌండేషనల్ కోర్స్ నేర్చుకుందామని వచ్చాను.
అంటే మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా మీరు?
వన్ వీక్ అవుతుంది అంతే.
అంటే మీరు జర్మనీలో మీ ప్రొఫెషన్ ఏంటో తెలుసుకోవచ్చాము?
నేను యాక్చువల్గా బిజినెస్ చేస్తాను. నాకు ఒక స్కిన్ కేర్ బ్రాండ్ ఉంది, రోగ్ రూట్ అని. It's for sports people అనమాట. I'm very interested in sports and other activities. అందుకే I'm living the life my customers live.
కాదు, ఇప్పుడు ఎ- ఎప్పుడైనా ఇప్పుడు ఇందాక బాబుని చూసాము, మనోడైతే యాక్చువల్ జంప్ చేసాడంటే గుర్రం నుంచి పడిపోతాము లేకపోతే ఇంకోటి అలాంటి భయాలు ఏం లేవు మీకు?
అంటే స్పోర్ట్స్లో ఆబ్వియస్లీ పడ్డం కామన్. కాకపోతే ఈ గుర్రాలు చాలా వెల్ ట్రైన్డ్. మనం పడినా సరే అవి మనల్ని ఏం చేయవు.
Like, subscribe, press the bell icon.